తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో నేను నా భార్య మా స్వగ్రామమైన పెద్ద తుంబళం గ్రామం బయలుదేరాము. పది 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 గంటలకు పది పది నిమిష పది గంటల పది నిమిషాలకు పెద్ద తుంబళం చేరుకున్నాము. పన్నెండున్నర పన్నెండు నలభై ఐదు గంటల ప్రాంతంలో మా పై ఇంట్లో ఉన్న కర్ణాటక బ్యాంక్ ఎంప్లాయ్ రామచంద్ర గౌడ్ అని ఫోన్ చేశాడు. సార్, ఈ మాదిరిగా మీ ఇంట్లోనా మా ఇంట్లోనా దొంగలు పడ్డారు, ఆ కీస్ అన్ని బ్రేక్ చేసి ఇంట్లో పడి చల్లా చెదరుగా చేసిపోయినారు మా ఇంట్లో, మీ ఇంట్లో కూడా అట్లే ఉందేమో, నేను పోలేదు లోపలికి, డోర్ ఓపెన్గా ఉంది అని చెప్పారు. ఆ వెంటనే మేము ముక్కాలు గంటలో ఆదోని పెద్ద తుంబళం నుంచి ఆదోని చేరుకున్నాం, మా ఇల్లు చేరుకున్నాము. వస్తూ వస్తూ దారిలో సిఐ గారికి ఫోన్ చేశాను, ఈ విధంగా జరిగింది సార్ అని. సిఐ రాజశేఖర రెడ్డి సారు మా కానిస్టేబుల్స్ని పంపుతానని ఇమ్మీడియట్గా పంపాడు. మేము వచ్చిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో పంపించేశాడు. వచ్చి వాళ్ళు లోపలికి వచ్చారు. ఇంకా బెడ్రూమ్లో బీరువాలు అవన్నీ ఉన్నాయి, చెల్లా చెదరుగా అంతా డోర్స్ ఓపెన్ చేసినారు. వాళ్ళుండి మా క్లూస్ టీం వచ్చే వరకు మీరు లోపలికి పోద్దండి, దయచేసి బీరువాలు అవన్నీ ఏం టచ్ చేయొద్దు, ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకునే పని ఉంది మాకు, కొద్దిసేపు వేచి ఉండండి అని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత చూసాము బీరువాలన్నీ ఓపెన్ చేశారు. ఇంట్లో కీస్ ఇక్కడే పెట్టిపోయినాం మేము పొరపాటున. ఆ కీస్ తీసుకొని ఖాళీ గోల్డ్ ఇరవై నాలుగు తులాలు దాదాపు గోల్డ్ ఉండింది. గోల్డ్ లక్ష ముప్పై వేల దాకా క్యాష్ ఉండింది. అవి కూడా కొత్త నోట్ల కరెన్సీ నేను దాదాపు ఎనిమిది పది సంవత్సరాల నుంచి తీసి పెట్టుకునేటి కొత్త కొత్తవన్నీ అవి అట్లనే పెట్టినాను. నేను కొద్దిగా హెల్త్ బాగాలేనందుకు అర్ధరాత్రి టైంలో నాకు చాలాసార్లు ఇబ్బందికరంగా ఉండింది, బీపీ ఇవన్నీ రైజ్ అయ్యి. అలాంటి టైంలోనే ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బుల కోసమని బయట బీరువాలోనే పెట్టుకుంటాం ఎప్పుడు కూడా. ఇంట్లో నా భార్య నేను తప్ప ఎవరు ఉండరు, పిల్లలు ఉండరు ఇక్కడ. కొడుకు కోడలు హైదరాబాద్లో ఉంటున్నారు, కూతురు అల్లుడు బెంగళూరులో ఉంటున్నారు. మేము యథావిధిగా రోజువారీ కార్యక్రమంలో పొలాలు ఉన్నాయి పెద్ద తుంబళంలో, చూసుకొని వచ్చేలోపు ఈ విధంగా జరిగింది. చూసినాము, వెండి వస్తువులన్నీ యాజ్ it ఈజ్గా ఉన్నాయి, ముట్టుకోలేదు. ఖాళీ గోల్డ్ క్యాష్ ఒకటి తీసుకుపోయినారు సార్.
ఏ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు?
టూ టౌన్ సిఐ గారికి ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు Kondapuram Anjaneyulu, senior journalist, R T C colony, Adoni.
ఈడ ఆఫీస్ కాలనీ.
వస్తావు రెడ్డి?
వస్తావా రామని చెప్పు.
బీదర్ అంటే లేట్ అవుతుంది కదా, ఇది ఎనిమిది పైన అవుతుంది.
బీదర్
Train train
ఎన్ని కిలోమీటర్లు వాళ్ళు ఎవరు? ఎన్ని కిలోమీటర్లు?
fifty kilometres.
యాభై. సర్లే, రేపు రమ్మని రాలేరు.
సరేలే, బీదర్కి వస్తా, నైట్ రానా సార్?
వద్దులే, నైట్ వద్దులే, రేపు రమ్మని చెప్పు.
రేపు వస్తావా? రేపు రా. Right right.
మహిళ లేదు సార్, అవన్నీ ఏం తీయలేదు సార్.
దాంట్లో అవి తాకలేదా? లోపల అవి ఏముండలేదు.
లోపల ఏం ముట్టలేదు సార్.
అన్నీ అట్లనే ఉన్నాయి. తీసినాడు, జస్ట్ ఏది కావాలో అని తీసేసుకొని వెళ్ళిపోయాడు సార్.
ఆ లోపల సేఫ్ లాకర్ లోపల సార్, అవి ఏం కావాలో అవి తీసుకుని వెళ్ళిపోయినాడు అట్లా.
డైరెక్ట్ కీ ఆపరేషన్ కదా సార్.
అవి ఏమున్నాయి తీ బయటికి.
కలశాలు ఏదో ఉన్నాయి.
వెండి వస్తువులు.
వెండి అవి ఉంటుంది.